నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil. అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాదం మనందరికీ తెలిసిందే. రెండు వందల డెబ్బై మంది చనిపోవడం జరిగింది. దేశ చరిత్రలోనే ఇది అతిపెద్ద ఫ్లైట్ క్రాష్లో అహ్మదాబాద్లో మొన్న జరిగినటువంటి ప్రమాదం గురించి కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మనం దేని గురించి ఎందుకు డిస్కస్ చేస్తున్నాం అంటే, అహ్మదాబాద్లో జరిగినటువంటి ఫ్లైట్ క్రాష్ ఏదైతుందో అలాంటి ప్రమాదమే నైన్టీన్ నైన్టీ త్రీలో విమాన ప్రమాదం జరిగింది. కానీ ఈ స్థాయిలో జరగలేదు. పైలట్ బల్లా, అదేవిధంగా కో పైలట్ ఇద్దరి చాకచక్యంతో ఆ విమాన ప్రమాదం అనేది జరగకుండా చాలా అంటే చాలా చాకచక్యంగా పొలాల్లో వాళ్ళు దాన్ని ల్యాండ్ చేయడం జరిగింది. మీరు ప్రస్తుతం విజువల్స్లో చూసుకోవచ్చు ఇందులో. సో ఇది ఇండియా ఎయిర్లైన్స్ విమానం. ఇది తిరుపతికి దగ్గరలో ఉన్నటువంటి ఒక ప్రాంతము. ఆ ప్రాంతంలో ఆ పొలాల మధ్యలో ల్యాండ్ కావడం జరిగింది. సో అది పైలట్ కో పైలట్ యొక్క చాకచక్యం వల్లే ఇందులో ల్యాండ్ కావడం జరిగింది. సో ఏ మాత్రం ఏ మార్పాటు చేసినా కూడా రెండు వందల డెబ్బై రెండు మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయేటివి. సో దీని గురించి మనం చెప్పుకుంటే, ఈ విమాన ప్రమాదం గురించి మనం మాట్లాడుకుంటే నైన్టీన్ నైన్టీ త్రీ నవంబర్లో, సో అది జరిగి ముప్పై రెండు సంవత్సరాలుగా వస్తుంది. ఈ విమానంలో చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, విజయశాంతి, అదేవిధంగా బ్రహ్మానందం, అల్లు రామలింగ ఫ్యామిలీ, అదేవిధంగా కోడి రామకృష్ణ లాంటి దిగ్గజాలు సినీ ప్రముఖులు అరవై మంది ఉన్నారు. మిగతా రెండు వందల పన్నెండు మంది సామాన్య ప్రయాణికులతో రెండు వందల డెబ్బై రెండు మంది ఈ విమానంలో ప్రయాణిస్తూ ఉన్నారు. అయితే విమానం వచ్చేసి మద్రాసు నుండి హైదరాబాద్కి బయలుదేరింది. ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకి మద్రాసు నుండి India airlines flight takeoff అయింది. అయితే ల్యాండింగ్ అయ్యే సమయంలో హైదరాబాద్లోని బేగంపేట్ ఎయిర్పోర్ట్లో మంచు మంచు అనేది చాలా అంటే చాలా దట్టంగా అలుముకుంది. అసలు రన్వే అనేది ఏమి కూడా కనిపించట్లేదు పైలట్కి, అదేవిధంగా కో పైలట్కి. సో మేము ఇక్కడ మాకు ల్యాండ్ చేయడానికి ఇక్కడ మాకు స్కోప్ లేదు, మేము ల్యాండ్ చేయలేకపోతున్నాము, దట్టమైన పొగమంచు అలుముకోవడం వల్ల మాకు రన్వే కనిపించట్లేదంటూ ఆ ఎయిర్పోర్ట్ ఆ ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి వారికి పైలట్ అదేవిధంగా కో పైలట్ సమాచారాన్ని అందించడం జరిగింది. సో వెంటనే పైలట్ కో పైలట్ ఇద్దరు కూడా ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేయకుండా వెంటనే దాన్ని తిరిగి విమానాన్ని మద్రాస్కి తిప్పడం జరిగింది. అయితే మద్రాస్కు తిప్పినటువంటి నేపథ్యంలో ఫ్లాప్లో సమస్య వచ్చింది. ఆ ఫ్లాప్లో సమస్య కారణంగా ఏ మామూలుగా విమానం అయితే ఎంత వేగంతో వెల్ వెళ్తుందో ఆ వేగంతో కాకుండా సో వాళ్ళు వెంటనే ఆ తిప్పగానే ఆ ఫ్లాప్లో సమస్య కారణంగా వేగం అనేది చాలా తగ్గిపోయింది. అదేవిధంగా తక్కువ హైట్ నుండి వెళ్ళాల్సి వచ్చింది. సో మనకు తెలుసు విమానం అనేది తక్కువ హైట్ నుండి వెళ్తే ప్రమాదాలు చాలా జరుగుతూ ఉంటాయి. సో ఎందుకంటే గుట్టలు కానీ కొండలు కానీ, సో మామూలుగా హెలికాప్టర్కి అదేవిధంగా ఒక విమానానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. హెలికాప్టర్ అనేది చాలా తక్కువ హైట్ నుండి ఎగురుతూ ఉంటుంది. సో విమానం అనేది ఇంకా కాస్త ఎక్కువ హైట్ నుండి ఎగురుతూ ఉంటుంది. అయితే ఏదైతే ఇండియా ఎయిర్లైన్స్ విమానం ఉందో నైన్టీన్ నైన్టీ త్రీలో ఈ విమాన ప్రమాదం జరిగినప్పుడు ఫ్లాప్లో సమస్య కారణంగా సో అక్కడ రన్వే పైన దట్టమైన పొగమంచు అనుకున్నది. సో ఇక్కడ మేము ల్యాండ్ చేయడానికి ఆప్షన్ లేదని చెప్పేసి ఎయిర్పోర్ట్ ఉన్న వాళ్ళకి వీళ్ళు సంకేతాలు ఇచ్చారు. ఇచ్చిన వెంటనే దాన్ని మళ్ళీ మద్రాసు తిప్పడం జరిగింది. తిప్పిన తర్వాత ఆ ఫ్లాప్ ఆ ఫ్లాప్లో సమస్య వచ్చింది. ఫ్లాప్లో సమస్య కారణంగా వేగం అనేది సామాన్యంగా అది వెళ్ళేటువంటి వేగం కంటే అతి తక్కువ వేగంతో వెళ్ళడం జరిగింది. అదేవిధంగా తక్కువ హైట్తో వెళ్ళడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఇంధనం అనేది అందులో మొత్తం కూడా కంప్లీట్గా అయిపోవడం జరిగింది. సో ఇప్పుడు అసలైన సమస్య ఇంధనం అయిపోయింది అంటే ఇంధనం అయిపోయిందంటే ఆ ప్లేన్, ఆ విమానం అనేది ఖచ్చితంగా క్రాష్ కావాల్సిందే ఎక్కడో ఒక దగ్గర. కానీ ఇండియా ఎయిర్లైన్స్ నైన్టీన్ నైన్టీ త్రీలో ఈ ప్రమాదం జరిగినప్పుడు పైలట్గా ఉన్నటువంటి, కో పైలట్ ఉన్నటువంటి వీరిద్దరు కూడా చాలా చాకచక్యంగా రెండు వందల డెబ్బై రెండు మంది ప్రాణాలను కాపాడుతూ వారు ఆ తిరుపతిలోని ప్రాంతం పొలాలలో వాళ్ళు ల్యాండింగ్ చేయడం జరిగింది. ఒక్కసారిగా అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఈ ల్యాండ్ అవుతున్నప్పుడు ఆ పొలాలలో దగ్గర దగ్గర ఒక సగం కంటే ఎక్కువ పొలం కూడా మొత్తం అంతా కూడా ఆ బురదలో కూరుకుపోయింది. అయితే పొలం కాబట్టి పొలంలో బురద నీళ్లు బాగుంటాయి కాబట్టి ఆ నీళ్లు బురద అంతా కూడా విమానం లోపలికి వెళ్ళడం జరిగింది. సో ప్రయాణికులందరూ కూడా లోపల నుండి ఆ బురద నీళ్ళ నుండి ఈదుకుంటూ బయటికి రావడం జరిగింది. పెద్ద శబ్దం రావడంతో గ్రామస్తులు అందరూ కూడా, చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా ఒక్కసారిగా అక్కడికి ఆ వెళ్ళడం జరిగింది. ఏం జరిగిందని చెప్పేసి. సో ఫస్ట్ వాళ్ళు ఏదో శబ్దం అనుకున్నారు, వెళ్ళి చూస్తే అక్కడ విమానం. ఈ గ్రామస్తులందరూ కూడా షాక్ అయ్యారు, ఇక్కడ ఎందుకు ల్యాండ్ అయిందని చెప్పేసి. ఆ విమానం ల్యాండ్ అయిన తర్వాత పైలట్ ఇద్దరు కూడా బయటకు వచ్చి పరిగెత్తి ఒక చెట్టు కింద నిల్చున్నారు. సో ఒక్కొక్కరుగా విమానం నుండి బయటికి దిగుతున్నారు. ఆ విమానం నుండి అటు చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ ఇట్లా అందరూ రావడంతో గ్రామస్తులు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఇంత పెద్ద సినీ ప్రముఖులు ప్రయాణిస్తున్నటువంటి విమాన ప్రమాదం మా ఊర్లో ఇక్కడ జరిగిందా అని చెప్పేసి సినీ హీరోలను చూసేసరికి మామూలుగా మనకు తెలుసు కదా, వాళ్ళ మీదకి ఎగబడుతుంటారు. అయితే గ్రామస్తులు కూడా చిరంజీవిని, బాలకృష్ణను వీళ్ళందరూ చూడగానే వాళ్ళపైకి ఎగబడే ప్రయత్నం చేశారు. సో అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఏదైతే ఉందో, సో అది పోలీసులు ఉంటారు కదా, ఇప్పుడే వెళ్ళకండి, వెళ్తే అది ఫైర్ యాక్సిడెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంది, సో వెళ్ళకండి అని చెప్పేసి కాసేపు ఆపడం జరిగింది. చిరంజీవి, బాలకృష్ణ, ఆ వెంకటేష్, విజయశాంతి, బ్రహ్మానందం, అల్లు రామలింగ ఫ్యామిలీ, సో చాలా మంది సినీ ప్రముఖులందరూ కూడా ఈ విమాన ప్రమాదం నుండి తప్పించుకున్నారు. రెండు వందల పన్నెండు మంది సామాన్య ప్రయాణికులతో సహా కూడా ఒక్కసారిగా అందరూ కూడా ఊపిరి పీల్చుకోవడం జరిగింది. ఇంత పెద్ద భారీ ప్రమాదం నుండి తప్పించుకున్నాము, పెద్ద ప్రాణాపాయ స్థితి నుండి మనం తప్పించుకున్నాం అని చెప్పేసి ఊపిరి పీల్చుకున్నారు. సో అటు పైలట్, కో పైలట్ చాకచక్యం వ్యవహరించడంతో అతిపెద్ద భారీ ప్రమాదం తప్పింది. అయితే చాకచక్యంగా ఫ్లైట్ క్రాష్ కాకుండా ప్రమాదం నుండి తప్పించినటువంటి పైలట్, కో పైలట్లకి రెండు వందల డెబ్బై రెండు మంది ప్రయాణికులతో పాటు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలపడం జరిగింది. సో ఈ ప్రమాదం జరిగి ఇప్పటికీ ముప్పై రెండు సంవత్సరాలుగా వస్తుంది. ఈ ముప్పై రెండు సంవత్సరాలుగా వస్తున్న నేపథ్యంలో అహ్మదాబాద్లో జరిగినటువంటి ప్రమాదం, అక్కడ కూడా ఒక పైలట్, కో పైలట్ కనుక చాకచక్యంగా ఇలాంటి ప్రమాదం తలెత్తే ముందు ఆవేశం కాకుండా ఆలోచనతో వ్యవహరిస్తే సో ఇట్లా రెండు వందల డెబ్బై రెండు మంది ప్రాణాలను ఆ రోజు ఈ పైలట్, కో పైలట్లు కాపాడి అందరినీ మన్ననలు పొందడం జరిగింది. ఈ ప్రమాదం జరిగి ఇప్పటికీ నేటికి ముప్పై రెండు సంవత్సరాలు కావాల్సిన నేపథ్యంలో అందుకే ఈ వీడియో గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది.